ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
మాఘపురాణము 25వ అధ్యాయము. కళింగ కిరాతుడు మిత్రుల కథ. గృత్సమద మహర్షి జహ్నుమునితో మరలా ఇట్లు పలికెను. ఎట్టి పాపాత్ముడైనను మాఘమాస వ్రతమును ఆచరించి పాపవిముక్తుడగునని ఈ కథ తెలుపును, వినుము. పూర్వమొక కళింగ కిరాతుడు కలడు. అతడు ఆ ప్రాంతమున సంపద కలవాడు, పరివారము కలవాడు. ఆయుధములను ధరించి పరివారముతో ఒకనాడు వేటాడుటకు అడవికి వెళ్ళాడు. అనేక మృగములను వేటాడాడు. అతడు మృగములను వెతకుతూ అడవిలో తిరుగుచుండగా ఒక విప్రుని చూచాడు. ఆ బ్రాహ్మణుడు నర్మదా నదీ స్నానము చేయవలనని బయలుదేరాడు. మార్గాయాసముచే ఒక మర్రి చెట్టు నీడలో విశ్రమించి మరలా ప్రయాణము చేయదలచెను. కిరాతుడతన్ని చూచి వాని వద్దనున్న వస్త్రములు ధనము మున్నగు వానిని అపహరించవలనని తలంచాడు. తన వారితో వచ్చి ఈ బ్రాహ్మణుని వద్దనున్న అన్నింటినీ బలవంతముగా తీసుకొనెను. ఓయి, నీవు దాచిన ధనము నిమ్ము, లేనిచో నిన్ను చంపుదును అని కిరాతుడు బ్రాహ్మణుని బెదిరించాడు. ఆ విప్రుడు, నేనొక దరిద్రుడను, నా వద్ద ధనమేమీ లేదని సమాధానమిచ్చెను. వాని మాటకు కోపించిన కిరాతుడు ఆ బ్రాహ్మణుని ఖడ్గముతో నరికాడు. ఆ కిరాతుడు అతడి మార్గమున ప్రయాణించు వారిని చంపి వారి నగలను ధనమును దోచుకొనుచుండెను. అతడు క్రమముగా అరణ్య మార్గమునే కాక పట్టణ మార్గమున ప్రయాణించు వారిని కూడా దోచుకొని చంపుతుండెను. ఇట్టి కిరాతునకు బంగారు నగలను చేయువాడొకడు మిత్రుడుగా ఉండెను. బంగారపు నగలను చేయుచు దానిలోని బంగారమును హరించెడివాడు. కిరాతుడు బాటసార్ల కడ దోచుకున్న నగలను పట్టణమున విక్రయించెడివాడు. కిరాతుడును బాటసార్ల నుండి దోచుకున్న నగలను అమ్మమని స్వర్ణకార మిత్రుడికిచ్చెడివాడు. అతడు నగలనమ్మి అందులో కొంత ధనమును తీసుకొని మిగిలిన ధనమును కిరాతునకిచ్చెడివాడు. వీరికి మరి ఒక శూద్రుడు మిత్రుడుగా ఉండెను. అతడు కాముకుడు, పరస్త్రీలాలసుడు, ధనవంతుడు, మోసగాడు అయి ఉండెను.
వాని తల్లియు అట్టిదే. భర్త మరణించిన పిమ్మట ఆమె మరింత స్వేచ్ఛావర్తనురాలయ్యను. ఈ విధముగా ఆ కుటుంబమున కుమారుడు తల్లి ఇద్దరును కాముకులు స్వేచ్ఛావర్తనులుగా ఉండిరి. వాని తల్లి చీకటిలో కామాతురయ్యి తన విటుడు వచ్చు చోటికి పోయెను. చీకటిగా ఉన్న ఆ ఇంటికి ఆమె వద్దకు రావలసిన విటుడు రాలేదు. అతడు వచ్చునని ఆమె వానికై వేచి ఉండెను. అతడకు ఆమె కుమారుడు వ్యభిచారిణి కాముకురాలు తనకిష్టురాలైన స్త్రీ కొరకు వచ్చెను. చీకటిలో ఉన్న తల్లి తాను కోరిన ఆమె అనుకొనెను. వాని తల్లియు ఆ చీకటిలో వచ్చినది తాను అనుకున్న విటుడే అని అనుకున్నది. ఈ విధముగా తల్లియు కుమారుడును ఆ చీకటిలో ఒకరి ఒకరు ఎరుగక తనకు కావలసిన వారే అనుకొనిరి. ఫలితముగా వారిద్దరును ఆ చీకటిలో కలిసిరి. సమాగమమైన తరువాత వారిద్దరును ఒకరినొకరు గుర్తించిరి. వాని తల్లి విచారపడెను. కొంతకాలమునకు తల్లి మరణించి నరకమును చేరి శిక్షలను అనుభవించుచుండెను. కుమారుడు మాత్రము నిర్భయముగా ఉండెను. పరస్త్రీ వ్యామోహముచే అతడు తన సంపదంతయు పోగొట్టుకొనెను. నిర్ధనుడై కిరాతుని చేరి వానికి స్నేహితుడయ్యను. కిరాతుడు బ్రాహ్మణుని ధనమునకై చంపిన బ్రహ్మహంత. సువర్ణకారుడు నమ్మి ఇచ్చిన నగలలోని బంగారమును దొంగిలించువాడు. ఈ శూద్రుడు తల్లితో వ్యభిచరించిన గురుతల్ప గమనుడు. ఈ ముగ్గురికి బ్రాహ్మణ మిత్రుడొకడు కలడు. అతడును వారితో కలిసి వారితో పాటు పాపకార్యములను చేయుచుండెను. బ్రాహ్మణుడు గుటచే వారికి పౌరోహిత్యమును కూడా చేయుచుండెను. వీరి కలయికతో పంచమహాపాపములు ఒకచోట చేరినట్లయ్యను. బ్రహ్మజ్ఞానిని చంపినవాడు, కళ్ళు తాగువాడు, క్రూరుడు, బంగారమును అపహరించినవాడు, గురుపత్నితో రమించినవాడు, వీరైదుగురును పంచమహాపాతకులు. బ్రాహ్మణుడు కిరాతుడు పంపగా గ్రామాంతరమునకు పోయెను. అతడు ఆ గ్రామమున శ్రోత్రియుడైన బ్రాహ్మణుడొకడు చూచెను. ఆ బ్రాహ్మణుని పేరు వీరవ్రతుడు. అతడు రుద్రాక్షమాలను ధరించెను. లేడి చర్మము దర్భలు చేతపట్టి ఉండెను. గోవిందనామములు పలుకుతూ తీర్థయాత్రలు చేయువాడు. కిరాతమిత్రుడైన బ్రాహ్మణుడు వానికి నమస్కరించెను. బ్రాహ్మణ్యమును కోల్పోయి దీనుడై ఉన్న వానిని చూచి, నీవెవరవు, ఎక్కడికి పోవుచున్నావని అడిగెను. అతడును నేను బ్రాహ్మణుడనే, కిరాతుని వద్ద పనిచేయువాడనని పలికెను. అప్పుడు వీరవ్రతుడు ధ్యానమగ్నుడై ఉండి కళ్ళు తెరిచిట్లనెను, ఓయి, నీవు చేసిన సమస్త పాపములను చెప్పేదను వినుము. నీ యజమాని బ్రహ్మహత్యాములకు పాపములు చేసినవాడు హింసాపరుడు. బంగారమును దొంగిలించువాడు వానికి మిత్రుడు. వారికొక శూద్రుడు మిత్రుడు, గురుపత్ని తల్పగమనము చేసినవాడు. ఇట్లు పంచమహాపాపములను చేసిన వారితో తిరిగి నీ బ్రహ్మతేజమును కోల్పోతివి.
పాపాత్ములతో మాటలాడినను, వారిని చూచినను, తాకినను వాడును వారి వలె పాపాత్ముడగును. అట్టి వారితో మాటలాడక తప్పనిసరి అయినచో దర్భను చేతబట్టి మాటలాడవలెను. అట్లు చేసిన పాపమంటదు. నీ వంటి పాపాత్ముల సాంగత్యముచే బ్రాహ్మణత్వమును పోగొట్టుకుని పాపివైతివి. ఇట్టి నీతో మాట్లాడరాదు. బ్రహ్మహత్య చేసినవాడు, మద్యపానము చేసినవాడు, గురుతల్ప గమనము చేసినవాడు, బంగారమును దొంగిలించినవాడు, వీరితో స్నేహము చేసినవాడు, వీరు ఐదుగురును పాపులే. ఇట్టి వారికి ఎంత దూరముగానున్నా అంత మంచిది అని వీరవ్రతుడు విశృంఖలునితో పలికి మిన్నకుండెను. విశృంఖలుడును వీరవ్రతుని మాటలను విని భయపడెను. జ్ఞాని, నన్ను దయతో రక్షింపుము. నాకీ భయంకర పాపముల నుండి విముక్తి ఎట్లు కలుగును? సర్వ పాపహరణ క్షమమైన ప్రాయశ్చిత్తమును తెలుపుమని వీరవ్రతుని విశృంఖలుడు ప్రార్థించెను. వాని మాటలను విని దయాళువైన వీరవ్రతుడు, నీవు చేసిన పాపములను చెప్పుచూ యాత్రలను 12 సంవత్సరముల పాటు చేయుము. ప్రతి ఇంటను బిచ్చమెత్తుకొని ఆ భిక్షాన్నమును తినుచుండుము. ప్రతి మాఘమాసమున ప్రయాగక్షేత్రమున ప్రాతకాల స్నానము చేసి మాధవుని దర్శింపుము. ప్రయాగ స్మరణముననే ముక్తి కలుగును. స్నానము చేసినచో వచ్చు పుణ్యమును చెప్పజాలను. ఎంతటి పాపాత్ముడైనను మాఘమాసమున ప్రయాగలో స్నానము చేసినచో వాని పాపములు పోవును. కావున 12 సంవత్సరములు పూర్తిగా కానీ సంవత్సరం పాటు ప్రయాగ మాఘస్థానమును ఆచరింపుము. ఆవు తినగా మిగిలిన బియ్యమును వండుకొని తినుము. ఈ ప్రకారం ఒక మాసము చేయుము అని అనెను. విశృంఖలుడును అట్లే అంగీకరించెను. తన మిత్రుడైన కిరాతులకు ప్రాయశ్చిత్తమును చెప్పుడని కోరెను. వీరవ్రతుడును వాని మాటలకు సంతోషించి నీకు చెప్పిన ప్రాయశ్చిత్తమే వారికిని ఆచరింపదగినదని చెప్పెను. విశృంఖలుడును వీరవ్రతులకు నమస్కరించి 12 సంవత్సరములు ప్రాయశ్చిత్తమును చేసుకున్న తరువాత నాకు ధర్మం ఉపదేశింపకూడదునని అడిగను. ఆ ధర్మమును అప్పుడు చెప్పుదును పొమ్మని పలికెను. విశృంఖలుడును కళింగ కిరాతుడు మిగిలిన వారి వద్దకు పోయి వీరవ్రతుడు చెప్పిన మాటలను వారికి చెప్పెను. వారును విశృంఖలుని మాటలను విని భయమును పశ్చాత్తాపమును పొందిరి. వారు వేరువేరుగా తీర్థయాత్రలు చేయదలిచి ప్రయాణమైరి. వీరవ్రతుడు చెప్పినట్లుగా భిక్షాన్న భోజనము మాఘస్థానము చేసి పాప విముక్తులైరి. విశృంఖలుడు వ్రతమును పాటించుచు తీర్థయాత్రలు చేయుచు కాశీనగరమున చేరి కొంతకాలముండి తర్వాత ప్రయాగకు పోయి మాఘమాస వ్రతమును ఆచరించెను.
అన్ని తీర్థముల స్థానము పాపనాశనము. ప్రయాగస్థానము పాపనాశనము చేసి ముక్తిని కూడా ఇచ్చును. విశృంఖలుడును వీరవ్రతుడు చెప్పినట్లు 12 సంవత్సరములు ప్రాయశ్చిత్తమునాచరించెను. పాపవిముక్తుడై వీరవ్రతుడు వెతుకుతూ నైమిషారణ్యమునకు పోయి వీరవ్రతులకు నమస్కరించి ఇట్లు పలికెను. వీరవ్రతుడు తనకు నమస్కరించిన విశృంఖలుని లేవనెత్తెను. ప్రేమతో కుశలమడిగెను. 2 ఘడియలు ఆలోచించిట్లనెను: ఓయి, నీ పాపమంతయు పోయినది. ప్రయాగ స్థానముచే దుష్ట సాంగత్యజనిత దోషము కూడా పోయినది. నీవిప్పుడు బ్రహ్మ తేజస్సుతో ఉన్నావు. మంత్రపూతమగు జలముతో 3 దినములు స్నానము చేయింతును. నిరాహారముగా నీవి 3 దినములు ఉండవలయును. అప్పుడు నీవు మరింత పవిత్రుడవు కాగలవనెను. విశృంఖలునిచే మంత్రజలమున స్నానము 3 దినములు చేయించెను. విశృంఖలుడు వీరవ్రతుడు చెప్పినట్లు నిరాహారుడై ఉండెను. వీరవ్రతుడు విశృంఖలునికిట్లు ఉపదేశించెను. ఓయి, నిరంతరము సంతోషముగా ఉండుము. వేదమార్గమును అతిక్రమింపకము. శాస్త్రమును అనుసరించి కార్యములను ఆచరించుము. వివాహము చేసుకుని గృహస్థ ధర్మమును ఆచరింపుము. ప్రాణిహింసను మానుము. సనాతన ధర్మమును పాటింపుము. సజ్జనులను సేవింపుము. సంధ్యావందనము మున్నగు నిత్యకర్మలను మానకుము. ఇంద్రియ నిగ్రహమును కలిగి ఉండుము. హరిని హరుని పూజింపుము. ఇతరుల అపరాధమును చెప్పకుము. ఎవనియందును అసూయపడకుము. ఇతరుల వృద్ధిని చూచి విచారపడకుము. పరస్త్రీలను తల్లివలే చూడుము. చదివిన వేదములను మరువకుము. అతిథులను అవమానింపకము. పితృదినమున శ్రాద్ధమును మానకుము. చాడీలను చెప్పకుము. ఇతిహాస పురాణములను వేదాంగములను పరిశీలించుతుండుము. సిగ్గును విడిచి హరినామమును కీర్తింపుము. పెద్దలు చెప్పిన త్రిపుండ్రధారణము చేయుము. రుద్రాక్షమాలను ధరించి రుద్రసూక్తముతో శివుని అర్చింపుము. తులసిమాలను ధరించి తులసీదళములతో లక్ష్మీనారాయణులను, బిల్వదళములతో శివుని అర్చింపుము. హరిహరులను అర్చింపుము. హరిపాదతీర్థమును సేవింపుము. నివేదితాన్నమును మాత్రమే భుజింపుము. యతీశ్వరులను గౌరవింపుము. తల్లిదండ్రులను సేవింపుము. నియమముతో మంత్రానుష్ఠానము చేయుము. కామక్రోధాది శత్రువులను జయింపుము. మాఘస్థానమును మాత్రము మానకుము. మనస్సును అదుపులో ఉంచుకొనుము. చిత్తశుద్ధితో వ్రతాధికములను ఆచరింపుము అని వీరవ్రతుడు విశృంఖలకు ధర్మ ప్రశస్తిని ఆచరణ విధానమును చెప్పాను. విశృంఖలుడు వీరవ్రతుని పాదములకు నమస్కరించెను. గురువు అనుమతి నంది మరలా కాశీనగరమునకు పోయెను.
గృహస్థాశ్రమమును స్వీకరించి వీరవ్రతుడు చెప్పిన ధర్మములను పాటించెను. మాఘస్థానమును ప్రతి సంవత్సరము చేయుచుండెను. అనేక భోగములను పుత్రపౌత్రులను పొంది సుఖముగా నుండెను. తర్వాత మరణించి ముక్తినందెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరు. నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.